ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ ఇప్పుడు త్వరలోనే రాబోతుంది. అందుకు సర్వం సిద్ధం చేసేశారు నందమూరి బాలయ్య. నందమూరి బాలయ్య కుమార్తెలు ప్రొడ్యూసర్లుగా కోట్ల రూపాయలతో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి సిద్ధం చూస్తున్నారు నందమూరి బాలయ్య. ఇదంతా ఒక ఎత్తైతే నందమూరి మోక్షజ్ఞ లుక్ సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఆయన లుక్ చూసి చాలామంది ప్రముఖులు అద్భుతంగా ఉన్నారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక సినీ తారలు కూడా ఎంతోమంది చాలా ముద్దుగా ఉన్నారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ప్రముఖ నటి Kushbu కూడా అద్భుతమైన కామెంట్లు చేశారు. నందమూరి బాలయ్య అంటే తనకు ఎంతో ఇష్టమని, ఆయన కుమారుడు ఇప్పుడు సినిమాలోకి ఎంట్రీ ఇస్తున్నారంటే నిజంగా సింహమే వచ్చినట్టు ఉంది అంటూ ఆమె ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నేను బాలయ్యతో ఎప్పుడూ టచ్లో ఉంటానని, ఆ సినిమాకు సంబంధించిన స్టోరీ నాకు చెప్పారని, సినిమా స్టోరీ అద్భుతంగా ఉందని చెప్పుకొచ్చారు. ఇక ఆయన లుక్ చూసిన ప్రముఖ నటులందరూ కూడా ఆయన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నారు. గతంలో కంటే ఇప్పుడు చాలా అద్భుతంగా ఉన్నారు అంటూ మెచ్చుకుంటున్నారు. సినీ చరిత్రలోనే అన్నగారి తర్వాత బాలయ్య, బాలయ్య తర్వాత మోక్షజ్ఞ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక సోషల్ మీడియాని ఇప్పుడు షేక్ చేస్తున్నారంటే, సినిమాలోకి వచ్చారంటే ఇండస్ట్రీని ఏ విధంగా షేక్ చేస్తారో ఆయన లుక్ చూస్తుంటే అర్థమైపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.